అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, ధనుర్లగ్నంలో చంద్రగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం ఈరోజు మనం మాట్లాడుకుందాం. ధనుర్లగ్నంలో చంద్రుడు మనకి అష్టమాధిపతి అవుతాడు. ఈ ధనుర్లగ్నస్థ చంద్రుడు అష్టమాధిపతి అయినా మనకి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు వల్ల మనకి మనసు అనేది అస్థిరంగా ఉంటుంది. లగ్నస్థ చంద్రుడు కారణంగా ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటాడు. ఇక జలక్షేత్రాలు, ప్రకృతికి సంబంధించిన దృశ్యాల పట్ల మంచి ఆకర్షణ కలిగి ఉంటారు. అంటే జలక్షేత్రం అంటే ఏంటి? వాటర్ ఫాల్స్ కానీ ప్రకృతికి సంబంధించినటువంటి వీటి మీద బాగా ఆకర్షణ అనేది ఎక్కువ కలిగి ఉంటారు. ఇక ప్రజల మధ్యలో కలిగే అనుసంధానం ఏదైతే ఉందో వాళ్ళని కలపడం కానీ చేయటం కానీ వీటిని అనుసంధానం అంటాం మనం. అనుసంధానం పట్ల బాగా ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటారు. కళారంగం, లేఖనం పట్ల అభిరుచి అనేది బాగా కలిగి ఉంటారు. కళారంగంలో సినిమాల పట్ల బాగా వీళ్ళకి లాభం అనేది చేకూరుస్తూ ఉంటుంది. ధనుర్లగ్నస్థ చంద్రుడు మనకి దృష్టి మిత్రరాశి అయినటువంటి మిథునం మీద పడుతూ ఉంటుంది. దీని కారణంగా జీవిత భాగస్వామి నుంచి కూడా సహాయ సహకారాలు బాగా లభిస్తూ ఉంటాయి. సంతాన సుఖం అనేది కొద్దిగా ఆలస్యంగా కలుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ యొక్క ధనుర్లగ్నంలో ఈ చంద్రుడు మనకి అష్టమాధిపతిగా వ్యవహరించడం వల్ల మనకి అష్ట కష్టాలు పడుతున్నటువంటి తీరి మనలో మనం ఉండకూడదు. అష్టమాధిపతి అయినప్పటికీ లాభాన్ని చేకూరుస్తున్నాడు. ఎగ్జాంపుల్, మనకి వృశ్చిక లగ్నంలో చంద్రుడు నీచంలో ఉంటాడు, అయినప్పటికీ అక్కడ యోగకారకుడు మారుతూ ఉన్నాడు. కాబట్టి లగ్నస్థ ధనుర్లగ్నంలో కూడా చంద్రుడు మనకి అష్టమాధిపతి అయినప్పటికీ శుభఫలితాలు కలగచేయడానికి జాతకంలో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చంద్రుడు మనసు కారకుడు కాబట్టి మనసు మీద మాత్రం స్థిరత్వం లేకుండా చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఇక వ్యక్తి ఏంటంటే దూర ప్రయాణాలు, వాటి పట్ల బాగా ఆసక్తి అనేది ఎక్కువ కలిగి ఉంటాడు. ఇక కళలో కూడా విభిన్న రంగాల్లో మంచి ప్రఖ్యాతి, డబ్బు సంపాదించుకోవడం ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. చంద్రుడి యొక్క దృష్టి సప్తమ భావం మిథున రాశి పైన ఉండటం వల్ల అందమైన జీవిత భాగస్వాములకు లభిస్తూ ఉంటుంది. భాగస్వామితో కూడా మంచి అనుబంధం, సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు.
కానీ సంతాన సుఖం మాత్రం కొద్దిగా ఆలస్యం కలుగుతూ ఉంటుంది, లేదా సంతానం కలగడంలో ఆలస్యం అవ్వచ్చు. ఏదైతే ఈ యొక్క ధనుర్లగ్న జాతకుడు లగ్నస్థ చంద్రుడు ఉండి సప్తమ స్థానం బుధుడు మళ్ళీ మనకి 8వ స్థానంలో కానీ, బుధుడు మళ్ళీ మనకి 12లో కానీ, బుధుడు అస్తగతంలో కానీ, బుధుడు నీచంలో కానీ, బుధుడు రెండు పాపగ్రహాల మధ్యలో ఉన్నా కానీ, బుధుడు రాహుతో పాటు కలుసున్నా కానీ వివాహ జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే చంద్రమంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల ఆ వివాహ జీవితంలో కొద్దిగా సెటరేట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటాయి. ధనుర్లగ్నంలో చంద్రుడు ఉన్న జాతకులు ముఖ్యంగా భయాన్ని వీడిపోవాలి, నెగిటివ్ వైబ్రేషన్ని మనము తొలగించుకోవాలి, పాజిటివ్ వైబ్రేషన్ వైపు అడుగులు వేస్తూ ఉండాలి. అప్పుడు వారి జీవితం రంగవైభవంగా నడుస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ లగ్నస్థ ఉన్నటువంటి చంద్రుడు ధనుర్లగ్న జాతకుడికి సుఫలితాన్ని కలగజేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఇది ధనుర్లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు గురించి. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే ధనుర్లగ్నం తర్వాత కుజుడు మనకి ధనుర్లగ్నంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగ విషయం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.